Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు చుట్కీకి ఉన్న సింబకు ఇక ఈ సిరప్ బట్టబోతున్నాను. ఇది విటమిన్స్ అండ్ యాంటీ స్ట్రెస్, అంటే వాటికి ఏమైనా స్ట్రెస్ ఉన్నా తగ్గేయడానికి, అలాగే వాటి ఇమ్యూనిటీ పెరగడానికి బాగా ఉపయోగపడుతుందని మొన్న చుట్కీని హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్ రాసిచ్చింది. మేము బయట మెడికల్ షాప్లో తీసుకున్నాము. చుట్కీకి సింబాకు ఇద్దరికి పోయమని చెప్పింది. సరే అని ఈ సిరప్ తీసుకొని పోద్దామని ట్రై చేస్తే అస్సలు తాగనే తాగట్లేదు ఇవి. ఈ సిరప్ స్మెల్ కొంచెం వెరైటీగా ఉంది. ఆ స్మెల్ చూడంగానే అవి అసలు తాగడానికి అసలు ఇష్టపడట్లేదు. ఏదో ఒక రకంగా chutky కడుపులోకి ఎంతో కొంత పోతుంది కానీ సింబా అయితే అస్సలే ముట్టుకోవడం లేదు. ఫస్ట్ రోజు అయితే రైస్లో పెట్టేశాను, chutky తినేసింది మొత్తం, కానీ సింబా అసలే ముట్టుకోలేదు. సెకండ్ డే క్యాప్ ఉంటుంది కదా బాటిల్ది, దాంతో పోసాను. అప్పుడు కూడా చుట్కీకి ఓకే మింగేసింది, కానీ సింబగాడైతే మొత్తం ఊంచేసిండు బయటికి. ఇవాళ అయితే ఫస్ట్ సింబగానికే చేసేద్దామని ఇవాళ థర్డ్ డే ఒక ఇంజక్షన్ తీసుకొచ్చాము. ఈ సిరంజితో వేస్తే ఈజీగా లోపలికి వెళ్ళిపోతుందని సిరంజిలోకి తీసుకున్నాను. అట్లేసినా కానీ ఇగో ఎక్కడే ఏనిస్తున్నది. సింబా గానికైతే ఒక్క రోజు కూడా సిరపు సరిగ్గా కడుపులోకి వెళ్ళనే వెళ్ళలేదు. ఈరోజు అయితే అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం. చుట్కీని ఎందుకు హాస్పిటల్ తీసుకుపోయినామంటే చుట్కీకి ఇన్ఫెక్షన్ వచ్చింది, చిన్న చిన్న కురుపులు అయినాయి. దానివల్ల ఏమన్నా అవుతుందేమో అని భయపడ్డాం. కురుపులతో పాటుగా లైట్గా చిన్న బూరు కూడా ఊడిపోతుంది, అందుకని చెప్పి హాస్పిటల్ తీసుకొని పోయినాం. కానీ డాక్టర్తోని ఇంకోసారికి ఈ హాస్పిటల్కి రావద్దు మీరు, మీ చుట్కీని మీ సింబాని ఎవరిని తీసుకొని రావద్దని డాక్టర్ బయటకు వెళ్ళగొట్టేటట్టు చేసింది chutky. ఏం చేసిందంటే డాక్టర్ ఇంజక్షన్ ఇద్దామని చెప్పి సిరంజిలోకి లిక్విడ్ తీసుకున్న తర్వాత ఇంజక్షన్ వేద్దామనేసరికి ఆగమాగం చేసిందట, కొరికిందట కొంచెం. అట్లాగే బాగా ఆగం చేసే వరకు సిరంజికి సంబంధించిన ఇంజక్షన్ ఉంటుంది కదా సూది, అది పోయి డాక్టర్కే గుచ్చుకున్నదట ఏకంగా. అవు గంత పని చేసింది. సూది దీన్ని వేసుకోమంటే డాక్టర్కే సూదేసి వచ్చింది chutky. ఇక డాక్టర్ దెబ్బకే ఇక నువ్వు ఇంకొకసారి వీటికి మూతికి పెడతారు కదా బుట్టలు లాంటివి ఉంటాయి, అవి పెట్టుకొని తీసుకొస్తేనే వీటిని హాస్పిటల్ తీసుకునిరా, లేకపోతే అవసరమే లేదని చెప్పిండు. ఇక గింత పని చేసింది కదా అని చెప్పి అవి అయితే ఆర్డర్ పెట్టేశాం. అవి వచ్చిన తర్వాత మళ్ళీ వీటిని హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలి. కొన్ని టాబ్లెట్స్ కూడా ఇచ్చారు. టాబ్లెట్స్ అయితే ఈజీగానే అయిపోయినాయి. వీటి ఫుడ్లో పెట్టి వీటి ఫుడ్ కూడా అలాగే రౌండ్గా ఉంటుంది, టాబ్లెట్ కూడా రౌండ్గా ఉంటుంది. ఆటోమేటిక్గా అందులో తినేసినాయి డైరెక్ట్ నోట్లో వేసినా కూడా డైరెక్ట్ తినేసినాయి. కానీ ఈ సిరప్తోనే చాలా ఇబ్బంది అయింది. ఎంత కష్టపడ్డామో ఈ సిరప్ వేయడానికి. ఇక లాస్ట్ ప్రయత్నంగా ఇట్లయితే కుదరదని చెప్పి మళ్ళీ కొంత సిరప్ తీసుకొని వీటి ఫుడ్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ అనేది ఆ ఫుడ్లో ఈ సిరప్ అనేది పోసి మొత్తం నానబెట్టేస్తే అది పీల్చేసుకున్న తర్వాత తీసుకుపోయి వాటి ముందట పెట్టాం. ఇట్లా కూడా ఫస్ట్ తినడానికి చాలా ఆలోచించింది chutky అయితే. ఇక కొద్దిసేపటికైతే వచ్చి తింటానని కొంచెం కొంచెం తినడం స్టార్ట్ చేసింది. ఇక సింబగాంతో ఉన్నది గోస, వీడు తింటాడో వీడేం చేస్తాడో చూడాలి. చూడు ఎంత ముద్దు చూస్తాడో సింబగాడు, ఎంత క్యూట్గా ఉన్నాడు అంటే అంత క్యూట్గా ఉన్నాడు. వీని ఎక్స్ప్రెషన్స్ అయితే భలే ఉన్నాయి. chutky అంటే చుట్కీని మించిన ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు. ఇక్కడ chutky అయితే మొత్తానికి వేసిన సిరప్ ఫుడ్ మొత్తం అయిపోగొట్టింది. ఇప్పుడైతే సింబగాని ముందట తీసుకుపోయి పెట్టినాం. వీడైతే మరీ మొండిగా ఉన్నాడు. కొన్ని మంచి అలవాట్లు కూడా ఉన్నాయి చుట్కీతో పోల్చుకుంటే. ఏంటిదంటే ఏది పడితే అది కొరకట్లేదు. ఏంటంటే ఒక క్లాత్స్ మాత్రమే బాగా కొరుకుతుంది, మిగతా వస్తువులు ఏవైనా ఉంటాయి కదా అవి అయితే టచ్ అయితే చేయట్లేదు. సిన్సియర్గానే కూర్చుంటుంది. ఇక చూసుకో ఇక్కడ సాటుకొచ్చి కూర్చున్నది. ఇక లాస్ట్ డే సిరప్ ఇప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎట్లా చేసినా ఇట్లయితే కుదురుతలేదు. ఇక ఫస్ట్ అయితే మూతతోనే పోసి చూద్దామని చెప్పి లాస్ట్కి వచ్చేసింది సిరప్. మూతలో పట్టుకొచ్చి అయితే తీసుకొచ్చి పోద్దామని ట్రై చేస్తున్నా. ఎట్లా పోసినా కానీ చుట్కీగాడే బాగా టానిక్ తాగేసిండు, సింబగాడు తాగలేదు. అట్లా పోస్తా అంటే కొంచెం మిస్టేక్లో నోట్లోకి సిరప్ వెళ్ళిపోయినా కానీ chutky అయితే సపరించి మొత్తం మింగేస్తుంది. కానీ సింబగాడు అట్లా కాదు, తూ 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 అని మొత్తం ఉంచేస్తాడు. ఇక వీనితో ఎట్లనో ఏమో. ఇక లాస్ట్ డే అయితే అయిపోతుంది. అటు ఇటు చేయ ఈరోజు అయితే మొత్తానికి కొంచెమే సిరప్ కడుపులో పడ్డది దానికి. chutky గాడు చేసిన ఘనకార్యానికి హాస్పిటల్లో సింబాగానికి కూడా ఇంజక్షన్లు బంద్ అయినాయి. అటు చేసో ఇటు చేసో మొత్తానికైతే సిరప్ అయితే పోసిన. ఇప్పుడు మీకు ఎక్స్ప్రెషన్స్ చూపిస్తా చూడండి ఎట్లా చేస్తుందో. సింబా ఒకసారి తూ తూ అని ఊంచి చూపెట్టరా వీళ్ళకు. షేక్ చేస్తే మొత్తం హెడ్డును. స్టార్ట్. అగో మొత్తం ఇంకా ఎక్కువ సిరప్ పోయిందంటే ఇక ఊంచడమే. అదేందో వెరైటీగా ఊంచడం అలవాటు చేసుకుంది నచ్చకపోతే. ఇక నెక్స్ట్ ఇప్పుడు chutky కాని వంతు. అగో chutky చూడండి ముందే పోయి సప్పుడేగా కూర్చుంటుంది సిరప్ తీసుకొస్తుంది అని చెప్పి. ఇక గిట్లయితే కష్టమే ఇక వీటితోని, ఈ రెండిటితోని నాకైతే పొద్దంతా గడిచిపోతుంది. కొద్దిసేపు అది ఒరుతుంది, కొద్దిసేపు ఇది ఒరుతుంది. దీన్ని వదిలిపెడితే దానికి బాధ, దాన్ని వదిలిపెడితే దీనికి బాధ. అట్లా అని రెండింటిని వదిలిపెడితే ఇవి రెండు కలిసి కొట్టుకుంటానే ఎంత చెప్పినా ఇంటలేవు, ఎంత గుంజినా అత్తలేవు. ఇదో బాధ అవుతుంది. ఇవి ఎప్పుడు కలిసిపోతాయో, ఎప్పుడు ఫ్రెండ్స్ అవుతాయో, ముద్దుగా కూర్చొని మంచిగా ఎప్పుడు ఆడుకుంటాయో ఏమో. పిలవంగానే ముద్దుగా రెండు టకటక ఉరికత్తే మంచిగా అనిపిస్తుంది. ఏది ఫస్ట్ వచ్చినా దేనికి ఒకదానికి బాధనే అవుతుంది. వీటిని రెండింటిని బాధ పెట్టలేక కొద్దిసేపు దాన్ని పట్టుకొని మిడుకుడు, కొద్దిసేపు దీన్ని పట్టుకొని మిడుకుడు అవుతుంది.
chutky గాడైతే సింబాగాన్ని అస్సలే దగ్గరికి రానిత్తలేడు, బాగా అరుస్తున్నాడు. దానికి ఎంతైనా కొంచెం జెలసీ ఫీలింగ్ ఉంటుంది కదా, నేను ఒక్క దాన్నే ఉండేదాన్ని ఇంకొకరిని తీసుకొచ్చుకున్నారనే ఫీలింగ్ అయితే బాగానే ఉన్నది చుట్కీకి. ఇప్పటికి కూడా సింబాగాన్ని ఒక్కొక్కసారి సైలెంట్గానే ఉంచుతుంది, ఒక్కొక్కసారి బాగా అరిచి భయపెట్టేస్తుంది. ఇది కూడా కొత్తగా వచ్చిన నాకెందుకని ఊరుకుంటలేదు, ఇది కూడా బాగానే ఫైట్కు దిగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.